హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను పచ్చిమిరపకాయలండి. ఇవి వర్షాకాలం కదా, మనం వర్షాకాలం శీతాకాలంలో ఇలా పప్పు అన్నంలో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు గసగసాలు, అలాగే రెండు స్పూన్లు మనకి నువ్వుపప్పు వేసుకొని ఒకసారి నాననివ్వాలండి. ఇందులోనే ఒక పది నిమిషాలు పావు గంట నానితే మనకి ఈ లోపల మనం పచ్చిమిరపకాయలు ఇలా కోసుకొని, అంటే లేత కాయలు తీసుకోవాలండి. అంటే సన్నగా లేతగా ఉన్న కాయలు తీసుకుంటే మనకి ఎక్కువ ఘాటు ఉండదు, కారం ఉండదు. అలాగే ఇది మిక్సీ చేసుకొని మనం అందులో తగిన ఉప్పు వేసుకోవాలి. ఈ ఆవ ముద్దలో తగిన ఉప్పు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని మిక్సీ బాగా చేసుకోవాలి. అందులో మిక్సీ చేసుకునేటప్పుడే కొద్ది కొద్దిగా నూనె వేసుకొని మిక్సీ చేయాలండి, నీళ్లు తగలకూడదు. ఇది నెలల వరకు ఉంటుందండి ఆవకాయలాగా. టేస్ట్ మాత్రం ఇప్పుడు బాగుంటుందండి. ఆవ అన్నీ ఉంటాయి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మా పెద్దవాళ్ళు చేసేవారండి, పూర్వం చేసుకునేవారు ఇది. అలాగే ఒక గిన్నెలోకి ముక్కలు తీసుకొని మనం కలిపేసుకోవాలి. ఈ ముద్ద మిక్సీ చేసిన ముద్ద కూడా బాగా కలిపివ్వాలి. బాగా కలిపేసి మిగిలిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇందులో మీకు కావాలంటే నిమ్మ ఉప్పు కూడా కొద్దిగా వేసుకోండి. కొద్దిగా నిమ్మ ఉప్పు కూడా వేసుకుంటే చిన్న మీకు పులుపు టేస్ట్ వస్తుంది, బేగా పాడైపోద్ది ఆవకాయ కూడాని. మీకు తగిన సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని మనం ఇలాగా ఒక గాజు సీసాలో వేసుకొని మూత పెట్టుకుంటే మనకి
గాజు సీసాలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నెలనాళ్ళు ఉంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you, bye.